న్యాయం ఎవరి వైపు ఉందంటే తిని తాగిచ్చి పంచాయతీ చేస్తే కూడా ఆ న్యాయ వ్యవస్థ ఎవడైతే డబ్బు పెట్టి తాగిస్తాడో తినిపిస్తాడో వాని పక్షాన్నే మాట్లాడుతున్నారు. ఆ గ్రామంలోకి పోతే గ్రామంలో కూడా న్యాయ న్యాయం అనేది అక్కడ గ్రామంలో జరగదు. అక్కడి నుంచి స్టేషన్కి వస్తే స్టేషన్లో న్యాయం జరగదు. స్టేషన్లో నుంచి కోర్టు న్యాయ వ్యవస్థ పోతే న్యాయ వ్యవస్థలో కూడా న్యాయం లేదు. అంటే నీళ్ళలో వేలు పెట్టి నోట్లో పెట్టుకున్నంత విధంగా ఉన్నది మన మన భారతదేశ యొక్క పరిస్థితి. అంటే
మీరు మీరు వైద్య రంగంలో ఉన్నారు కదా, మీరు వైద్య రంగంలో ఉన్నారు. ఈ వైద్య రంగంలో కూడా ఏమైనా అంటే మాఫియా కానీ అవకతవకలు కానీ జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం తర్వాత చూద్దాం. చూస్తూనే ఉండండి GS eighty five.
ఏంటంటే నాటి వ్యవస్థలో వైద్యం ఎట్లుందంటే పసరు వైద్యంతో సహా నీరు వైద్యము, నిప్పు వైద్యము, జిల్లేడు వైద్యము, ఇవన్నీ అన్ని రకాల అప్పుడు వైద్యంతో చాలా మంది జీవించారు. ఇప్పుడు సైన్స్ అనేది అభివృద్ధి చెందాలి. ఆ కార్పొరేట్ హాస్పిటల్లో ఒక వైద్యుడు బీపీ గోళీలు మింగించిన తర్వాత ఒక పది పదిహేను ఏళ్ళు మింగిన తర్వాత లోపల నర్వస్ అనేటివి వీక్ అయిపోతాయి. ఆ తర్వాత ఏమైతే చస్తే చచ్చడని కాదు, చచ్చిన తర్వాత మళ్ళీ వీక్ అయిన తర్వాత హార్ట్ స్ట్రోక్ రాకుండా మళ్ళీ స్టంటులు ఇస్తాము, చావరు.
చేస్తే చేస్తే వాడు చేస్తారు, మీకు వీళ్ళకేంది, మళ్ళీ వాడు చేస్తారు, మీకేంది?
అంటే ఇది ఒకటి చేసేసి ఇంకో మంది ఇచ్చేసి ఇంకో దాని వల్ల సైడ్ ఎఫెక్ట్. బీపీ అనేది రెగ్యులర్గా వాడాలని చెప్పి వదిలిపెట్టేస్తున్నారు.
అవును సార్, నేను ఏమంటున్నా అంటే రోగం అని వచ్చిన వాడిని అనవసరపు ట్రీట్మెంట్ ఇచ్చి చంపేద్దాం, సమస్యలు వచ్చిన వాడిని కేసులు పెట్టేద్దాం, ప్రాబ్లంలో ప్రాబ్లంలో ఉన్న వాడిని వానికి కావాల్సినంత నొక్కేద్దాం, ఎలక్షన్ టైంలో ఏదో ఒకటి గుదరగిద్దాం, తెలంగాణ భాషలు చెప్పాలంటే ఇష్టమైనట్టు చేద్దాం, లాస్ట్కు కొందరిమే మిగులుదాం.
ఎస్, ఇదే విధంగా జరుగుతుంది. ఇంకా ప్రాబ్లమే చేసేద్దాం. ఎస్,
నూట ముప్పై కోట్ల మంది పరిపాలించే వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళే పరిపాలించుకొని వచ్చే ప్రాబ్లం ఏంటి?
మోడీ ప్రభుత్వంలో ఏం చేస్తున్నారు? ఎల్ఐసిని ప్రైవేటీకరణ చే మన ప్రైవేటీకరణ చేయడం, కొన్నిటిని ఉన్న ఉన్నత స్థాయి వర్గాల వాళ్ళకు డబ్బులు ఇవ్వడం, వాళ్ళకే కొన్ని కోట్ల రూపాయల లోన్లు ఇవ్వడం. సామాన్యునికి ఎక్కడన్నా లోన్ ఇచ్చారా బ్యాంక్ వాళ్ళు? ఎక్కడన్నా ఇచ్చారా? ఎవరైనా సామాన్యుడి బ్యాంకులో వాడుకున్నాడా? వాడుకుంటే వాళ్ళను నా వాడు వెళ్ళి వెళ్ళకుంటున్నా కానీ వాని పూర్తి లేకుండా వాడిని ఎక్కడే చేసేసి వాడిని మొత్తం జప్తు చేసుకుంటున్నారు.
సరే, ఇప్పుడు
అదే ఉన్నతమైన వర్గాల వారు చేస్తే వాళ్ళకు మాఫీ చేస్తున్నారు.
అంటే ఒకప్పుడు మనం ఒక పార్టీ మోడీ అని, కాంగ్రెస్ అని, ఆమ్ ఆద్మీ అని అట్లా అట్లా అంటే బి అంటే మనకు బీఎస్పీ అని కాకుండా జనరల్గా మనకు ఇప్పుడు అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జైలు పాలవుతున్నారు.
పార్టీ భేదం లేకుండా ఈ అధికారం
రాజశేఖర రెడ్డి జైలు పాలయ్యారు, చంద్రబాబు కూడా ఆధార్ అంటే మనకు జైలుకు వెళ్ళి రావడం జరిగింది సార్, సాక్ష్యాలు కోర్టు తర్వాత. ఇంక ఇప్పుడు కవిత కూడా వెళ్ళి రావడం జరిగింది. అంటే మనకు పరిపాలించిన వాళ్ళు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటే సామాన్య ప్రజలు వాళ్ళ పరిస్థితి ఏంది?
ఎస్,
అసలు ఏం జరుగుతుంది దేశంలో?
అంటే కరప్షన్ చేసిన వాళ్ళను వాళ్ళని ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం వాళ్ళను అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు పరిపాలించే విధానంలో పట్ల స్వార్థం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు జైలు పాలయ్యారు. స్వార్థపూరితమైన పాలన చేస్తేనే కదా ఎవరైనా కానీ.
వాళ్ళ యొక్క ఫిర్యాదు ఎవరు చేస్తున్నారు? జనం చేస్తున్నారా? ఒకరి మీద ఎవరు పరిపాలకులు చేస్తున్నారా?
వాళ్ళు పరిపాలకులే ఒకరి మీద ఒకరు చేసుకోవడం వల్లనే సామాన్యుడికి ఏం తెలుసు, అంత దూరం వాడికి ఎక్కడేమొచ్చిందో ఏ రూపాయి వచ్చిందో ఈ పూట గడిస్తేనే గొప్ప అనుకునే జనానికి కవిత లిక్కర్ స్కామ్లో ఎన్ని కోట్లు తీసుకున్నది, వాళ్ళు ఇంత చంద్రబాబు ఇంత తీసుకున్నాడు, ఆ స్కామ్లో వీళ్ళు ఈ స్కామ్లో ఇంత తీసుకున్నారని చెప్పి జనానికి ఎక్కడ తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది? ఈ సామాన్య జనం ఇంకా అంత పూర్తి ఎడ్యుకేటెడ్ కాలేదు. అందరు ఎడ్యుకేటెడ్ అయ్యేసరికి కూడా ఈ వ్యవస్థ తెలిసినా కానీ ఎవరి పని వాడికే సరిపోదు, ఎవడి బ్రతుకును వాడు
అంటే లబ్ధి పొందిన వాళ్ళే లాస్ట్కు శిక్షలు అనుభవించిన వాళ్ళే. నిజంగా శిక్షలు అనుభవిస్తున్నారా? అట్లా వీటిలో వస్తారా?
అట్లా వెయిట్లు వస్తున్నారు అంతే. అట్లా వెయిట్లు వచ్చి మళ్ళీ వాళ్ళే
మరి ఇప్పుడు జైల్లో జైల్లో ఎంతో మంది బాధితులు ఉన్నారు.
జైల్లో ఉన్న వాళ్ళంతా సామాన్యులే. వాళ్ళకి ఏంటంటే తీసుకొచ్చే వాళ్ళే, వాళ్ళకి పెట్టే డబ్బులు లేవు, వాళ్ళకు స్తోమత లేక జైల్లో ఉన్నారు. జైల్లో ఎవరున్నారు? ఉన్నతమైన వర్గాలు ఎవరైనా ఉన్నాయా? ఉన్నతమైన వర్గాలను చూపించండి జైల్లో ఉన్న వాళ్ళను. వాళ్ళు ఉంటే వాళ్ళు అప్పుడే పేపర్కి వస్తారు. అప్పుడే వాళ్ళు ఇప్పుడు కవిత ఉంది అంటే పడ్డది అంటే పేపర్కి వచ్చింది. మిగతా వాళ్ళు ఇప్పుడు సామాన్య జనులు ఎంతో మంది కొన్ని కొన్ని చట్టాన్ని వ్యతిరేకించని చెప్పి వాళ్ళని జైలు వేసారు. ఎందుకంటే జైలు ఖాళీ ఉండకుండా జైలు అధికారులకు కూడా పని కల్పించుకోవడం కోసం వాళ్ళు వేసుకున్నారు. అంతేకాని వాడు సామాన్యుని తప్పు చేసిన వాడిని వదిలిపెడతామని అన్నారా? క్రూయల్గా ఉన్న వాళ్ళని బట్టి అది చేసిండ్రా? ఇప్పుడు ఒక అమ్మాయిని రేప్ చేసినాడు, ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఆ అమ్మాయిని వాళ్ళు కేసులలో తింపి వాడిని తింపి ఇటు తింపి అమ్మాయి జీవితాన్ని అది చేశారు. ఒక అమ్మాయిని చంపారు కూడా.